ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
ఒక నిమిషం, బూత్ కన్వీనర్ ఇక్కడ ఫోటో తీయాలా? వారికి పెన్షన్ రావడం లేదు. ఫోటో తీసిన తర్వాత పెన్షన్ ఆప్షన్ కొట్టండి, నెంబర్ 1. ఇదైన తర్వాత తల్లికి వందనం. ఇంట్లో పిల్లలు చదువుకున్న వాళ్ళు ఎవరు లేరా? ఎంతమందికి వచ్చింది? రాకుండా ఎట్లుంటది? కారణం ఏముంది? ఇక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరున్నారు? వార్డు ఇక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ ఏ స్కూల్ చదువుతున్నారమ్మా? ఏ స్కూల్ చదువుతున్నారు? ఎంత వయసు? రాలేదా? రీజన్ ఉంటుంది. 3వ తరగతి. డన్. ఎక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ ఇక్కడ? డన్. ఎందుకు
కొంచెం వెనక్కి రండి అన్నా, కొంచెం.
గ్రీవెన్స్ కింద పెట్టించండి. మీరు బిల్లు కరెంట్ ఎక్కువ వచ్చిందని తీసారని చెప్తున్నారు. ఏం రీజన్ మరి? ఏం రీజన్ అమ్మ? మీరేమైనా ఆ పేరు పెట్టించండి, గ్రీవెన్స్ కింద పెట్టించండి, నేను చేయిస్తాను. నేను చూస్తామా, చెప్తాను, దాన్ని నేను చూస్తాను, ఇబ్బంది కాకుండా.
ఉచిత సార్, గ్యాస్ సిలిండర్లు పడినా డబ్బులు పడినాయమ్మా? సబ్సిడీ పడిందా? పడలేదమ్మా? ఫస్ట్ పడిందా?
మీరు ఏ రకంగా పడలేదు ఏమనేది ఇప్పుడు నేను చూస్తాను. ఇప్పుడు ఇక్కడ తిరగంగానే నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి మీకు చెప్తాను. మంత్రి గారు ఉన్నారు ఇప్పుడు, ఒక్క నిమిషం.
ఏమా ప్రభుత్వం బాగుందా?
అమ్మా, ఇది గ్రీవెన్స్ రైజ్ చేయండి.
బాగున్నారా? ప్రభుత్వం బాగుందా లేదా? అవునమ్మా, మీ అత్తకున్నందువల్ల ఆయనకు రాలేదు పెన్షన్.
ఇప్పుడు నేను ఆల్మోస్ట్ మీ ఇంటికి కాదు తల్లి, అత్తగారికి వస్తుందా
మీ అత్తకి నేను చేసిన, నేనే చేసినానమ్మా.
పెన్షన్? వస్తుందా అత్తగారికి?
మీ అత్తకి చేసింది నేనమ్మా.
అత్తగారికి వస్తుంది సార్, అత్తగారు తీసుకుంటున్నారు.
అమ్మా, మీరు మొహమాట పడద్దు. అత్తగారికి పెన్షన్ వస్తుందా?
వస్తుంది సార్, మొన్న చనిపోయింది సార్, మొన్న చనిపోయింది అత్త.
వస్తుందా? ఓకే, ఇప్పుడు ఆయన అత్తగారు చనిపోయినారు, చనిపోయింది, ఇప్పుడు వారికి రావాలా? అది ఇమీడియట్ గా పెట్టిస్తాం, దాని గురించి ఆలోచన వద్దు.
ఎప్పుడు చనిపోయినారు?
ఎప్పుడు చనిపోయింది చెప్పండి? సంవత్సరం అయింది, దసరా పండుగ వస్తుంది, ఇప్పుడు పెట్టించాలా? ఇప్పుడు ఆల్రెడీ పెన్షన్ ఆప్షన్ కొట్టాము, చేస్తామమ్మా. ఇప్పుడు నేను పోయేసరికి నీ దగ్గరకు వచ్చి మాట్లాడతాం మళ్ళా. నీకు కూడా ఎందుకంటే తల్లికి వందనం రావాలా, ఆ గ్రీవెన్స్ ఏదో మిస్ అయింది, నేను చూసి చెప్తాను దాన్ని. కరెక్ట్, రైట్. వాటర్ ప్లాంట్ ఉందా ఇక్కడ? వాటర్ ప్లాంట్ ఉందమ్మా? మీరు పెట్టారా ఓన్గా? అది కరెంట్ బిల్ నేను చెప్తా, దాన్ని ఎట్లా చేయాలో చెప్పిస్తాను. దాన్ని వాటర్ ప్లాంట్ రన్ చేస్తున్నారు. Current bill right.
నేను మాట్లాడతాను, చెప్తాను కదా, ఇప్పుడు వస్తాను కదా, ఆగండి.
వాటర్ ప్లాంట్ వాడి పేరు మీద లేదు, నా పేరు మీద ఉంది. నాకు రాలేకుండా కూడా పర్లేదు, వాళ్ళ ఒకటి వస్తుందా?
నేను పెట్టిస్తా గ్రీవెన్స్, నాకు వదిలిపెట్టండి, నేను పెట్టిస్తా.
అంతే, మాకేం వద్దులే.
అందరి దగ్గరకు వస్తాను, మా ఇంటి దగ్గర ఉండు. నువ్వు ఇంటి దగ్గర ఉండి చెప్తాను. దా. కమిషనర్ గారు, కమిషనర్ గారు, దా.
చంద్రబాబు గారు స్టార్ట్ అయినప్పటి నుంచి పొలిటికల్ గవర్నెన్స్ అంటే మనము ఎవరైతే పొలిటీషియన్స్, ఎమ్మెల్యేస్ కానీ మినిస్టర్లు కానీ చెప్పే పనులు అంటే ప్రజల నుంచి వచ్చిన సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు తీసుకోపోతే వాళ్ళు అది కంప్లీట్ చేసే టాస్క్ వాళ్ళ పైన ఉంటుంది. లేకపోతే చర్యలు అనేది గ్యారంటీ ఉంటుంది. 1 ఇయర్ హనీమూన్ అయిపోయిందండి. నేను చెప్తున్న అధికారులకు అందరికి కూడా హనీమూన్ పీరియడ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు నుంచి మీరు ఇంప్లిమెంటేషన్ చేయకపోతే చాలా సీరియస్ యాక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే మీరు చేసే తప్పులకి మా పార్టీకి, చంద్రబాబు గారికి నాయకత్వంకి నెగిటివ్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. సో కొన్ని చాలా చిన్న ఇష్యూస్ ఉంటాయి, బట్ మనం పట్టించుకోకుండా డిలే చేయడంతో మా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేదానికి అవకాశం ఉంది. సో అధికారులకు అందరికీ హెచ్చరిస్తున్నాం, మీరు సీరియస్గా తీసుకొని ఎప్పటికప్పుడు సమస్యలు ఏమున్నాయో చిన్న చిన్న చిత్తగా ఏమైనా ఉంటే ఇమీడియట్గా కంప్లీట్ చేయాలా, పెద్దవి ఏమైనా ఉంటే ఫాలో అప్ చేసుకోవాలా. మా ఎమ్మెల్యేస్ ఉంటారు, మినిస్టర్లు ఉంటారు, వాళ్ళతో ఫాలో అప్ చేసి కంప్లీట్ చేసే బాధ్యత మీ పైన ఉంది. రిప్రజెంటేషన్స్ ఏమైతే ఇచ్చామో ఆ రిప్రజెంటేషన్స్ ఫీడ్బ్యాక్ కూడా కన్సర్న్ ఎమ్మెల్యేస్, కన్సర్న్ మినిస్టర్స్కి ఇచ్చే బాధ్యత కూడా మీ పైన ఉందండి. అది చాలా ఇంపార్టెంట్ అని నేను అంటాను.